సూర్యకాంతి మిట్ట మధ్యాహ్నం అడవిలో ఒక పెద్ద బలమైన సింహం నిద్రపోతూ పడుకుంది. అప్పుడు ఒక చిన్న ఎలుక కర్రల మీద, ఆకుల మీద పరిగెత్తుకుంటూ వచ్చి అనుకోకుండా సింహం పాదంపైకి ఎక్కింది. సింహం గట్టిగా అరుస్తూ మేలుకొని తన పెద్ద పాదంతో ఎలుకను పక్కకు పెట్టింది. “దయచేసి శక్తివంతమైన సింహమా, నన్ను వదిలేయండి!” అని ఎలుక గగ్గోలు పెట్టుకుంది. “నన్ను విడిచిపెడితే, ఏదో ఒకరోజు మీ దయకు ప్రతిఫలం చెల్లిస్తాను." ఎలుక తన ఏం సాయం చేస్తుందో అని సింహం నవ్వింది. అయినా దయతో తన పాదాన్ని ఎత్తి ఎలుకకు పక్కన పెట్టింది. కొన్ని రోజుల తర్వాత సింహం అడవిలో వెళ్తుండగా వేటగాని వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా, గట్టిగా అరిచినా తాళ్ళు తెగడం లేదు. సింహం గర్జన విని ఎలుక పరుగెత్తుకుంటూ వచ్చి, “భయపడకండి ప్రియమైన సింహమా, నేను మీకు సహాయం చేస్తాను” అని చెప్పి తన పదునైన పండ్లతో తాళ్ళను కొరకడం మొదలుపెట్టింది. కొద్దిసేపట్లోనే సింహంకు స్వేచ్ఛ లభించింది. సింహం తన చిన్న మిత్రునికి కృతజ్ఞతలు తెలిపింది. “ధన్యవాదాలు చిన్న ఎలుక. అతి చిన్న మిత్రుడు గొప్ప మార్పు తీసుకురాగలడని అర్థమైంది." అప్పటి నుంచి సింహం, ఎలుక జీవితాంతం స్నేహితులుగా ఉన్నారు. దయ ఎప్పుడూ ఊహించని విధంగా తిరిగి వస్తుందన్న సత్యాన్ని అందరికీ నిరూపించారు.
Subscribe my channel, like and share. Thank you.